అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనము నాగుల చవితి పండుగ యొక్క విశిష్టతని, అలాగే నాగుల చవితి పండుగ జరుపుకోవడంలో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకుందాం. అసలు నాగుల చవితి పండుగ ఎప్పుడు వస్తుందంటే, కార్తీక మాసంలో శుక్లపక్షంలో చవితి రోజున జరుపుకునే పండుగనే నాగుల చవితి పండుగ అంటారు. దక్షిణాది ప్రాంతం వారు ఈ నాగుల చవితిని కార్తీక మాసంలో జరుపుకుంటూ ఉంటే, కొన్ని ప్రాంతాల వారు శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజున జరుపుకుంటారు. నాగుల చవితి అనగానే పేరులో ఉన్నట్లుగానే ఆ రోజు విశేషంగా నాగారాధన చేస్తారు. అలాగే నాగదేవతలను అర్చిస్తారు. ఇదేమిటి ఈ నాగుల చవితి పండుగ ఏంటి, అసలు ఈ విషనాగుల్ని మనం పూజించడం ఏంటి అనే ప్రశ్న కొంతమందిలో తలెత్తుతూ ఉంటుంది. అప్పుడు మనం నాగుల చవితి ఎందుకు జరుపుకుంటున్నాము అనేది తెలుసుకుంటే ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఇక ఈ పండుగలో ఉన్న అంతరార్థాన్ని పరిశీలిస్తే ప్రకృతికి జీవికి మధ్య ఎంతో కొంత అవినాభావ సంబంధం కనిపిస్తూ ఉంటుంది. మనం నిశితంగా పరిశీలించగలిగితే ప్రకృతి నుండి మానవుడు తనకి కావలసినవన్నీ పొందుతూ తిరిగి ఆ ప్రకృతిని సంరక్షించుకునే బాధ్యతను కూడా నాటి ఆటవిక స్థాయి నుండి నేటి నాగరిక సమాజం వరకు కూడా ప్రకృతిని దైవ స్వరూపంగా మానవులు భావిస్తూ సంరక్షించుకుంటున్నారు. ఇలా ప్రకృతిని సంరక్షిస్తూ రక్షిస్తూ ఉన్నంత కాలం సమస్త మానవ కోటికి మరియు జీవకోటికి ఎటువంటి ముప్పు వాటిల్లదు. అయితే ఆ మానవుడే ప్రకృతిని చేజేతులారా నాశనం చేసుకుంటే మాత్రం మానవ కోటికి అటు జీవకోటికి తప్పకుండా వినాశనం జరిగి తీరుతుంది. అందువల్లనే మనము ప్రకృతి పర్యావరణ పరిరక్షణ అంటూ పలు కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము. ఇలా ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైంది కనుకనే దానిని దైవ స్వరూపంగా భావించి ఆనాటి నుండి నేటి వరకు చెట్టును పుట్టను, రాయిని రప్పను, కొండను కోనను, నదిని పర్వతాన్ని, ఇలా సమస్త ప్రాణికోటిని కూడా దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తున్నారు. అదే మన భారతీయ సంస్కృతిలో ఉన్న విశిష్టత. ఇక నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే పామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. ఇక సర్పాల విషయానికి వస్తే సర్పాలు భూమి యొక్క అంతర్భాగమందు అంటే భూభాగంలో నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాదులను తింటూ పరోక్షంగా రైతుకు పంట నష్టం కలగకుండా సహాయం చేసేవి. అందువల్లనే ప్రకృతి పరంగా అవి మనకెంతో సహాయపడుతున్నాయి కాబట్టే వాటికి కృతజ్ఞతాపూర్వకంగా మనము వాటిని పూజిస్తూ ఉన్నాము. అదే మన భారతీయ సంస్కృతిలో ఉన్న గొప్పతనం. ఇక నాగుల చవితి పండుగను యోగశాస్త్ర పరంగా ఆలోచిస్తే మనం నాగుల చవితి పండుగ చేసుకుంటున్నామంటే మన శరీరంలో ఉన్న పాముని ఆరాధించడమే. మానవ శరీరమే ఒక వల్మీకము. వల్మీకం అంటే పుట్ట. మానవ శరీరానికి నవరంధ్రాలు ఉంటాయి. మానవ శరీరంలో ఉన్న నాడులతో నిండి ఉన్న వెన్నుముకనే వెన్నుపాము అంటారు. అందు కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం తెలియజేస్తోంది. ఇది మానవుడి శరీరంలో నిద్రిస్తున్నట్లుగా నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషాలను క్రక్కుతూ మానవుల్లో ఉండే సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుంది. పుట్ట అడుగున చుట్లు చుట్టుకుని పాము ఉన్నట్లే మన శరీరంలో కూడా కుండలిని శక్తి ఉంటుంది. ఇది పాములాగానే కుండలిని కూడా తమో రజో గుణాలనే విషాన్ని చిమ్ముతూ ఉంటుంది. నాగుల చవితి నాడు మనం పాముల పుట్టలో పాలు పోస్తాం. ఇలా పాముల పుట్టలో సత్వగుణాన్ని సూచించే తెల్లని పాలు పోయడం వల్ల, ఆ పామును పూజించడం వల్ల మనలో ఉన్న దుష్ట లక్షణాలు తగ్గి సత్వగుణం పెరుగుతుందని ఆధ్యాత్మిక విశ్వాసం. ఇక ఆధ్యాత్మిక పరంగా ఆలోచిస్తే సర్పజాతిలో అత్యంత ప్రముఖుడుగా పూజలు అందుకుంటున్న వాడు ఆదిశేషుడు. ఈ ఆదిశేషుడికి అనంతుడనే పేరు కూడా ఉంది. ఈ అనంతుడు మహాపండితుడు. అలాగే ఈ అనంతుడికే అనంతమైన శక్తి కూడా ఉంది. భూమినంతా కూడా ఈ అనంతుడే మోస్తూ ఉంటాడు. తమోగుణము, క్రౌర్యము, కృతజ్ఞత, విష ప్రవృత్తి అనేవి సర్పజాతికి చెందిన లక్షణాలు. అయితే ఆదిశేషుడు ఈ సర్పజాతికి చెందినవాడే. మరి శ్రీ మహావిష్ణువు సత్వగుణానికి చెందినవాడు. సత్వగుణానికి చెందిన శ్రీ మహావిష్ణువుకి పాలకడలిలో శేషశయ్యగా ఉన్నదెవరు? ఆదిశేషుడే కదా. అంటే దీన్ని బట్టి తమోగుణం మీద సత్వగుణం ఆధిపత్యం వహిస్తుంది. ఇదే ముక్తికి మార్గం. ఇక సత్వగుణం విషయానికి వస్తే సత్వగుణంలో శత్రుత్వాలకి వైషమ్యాలకి చోటుండదు. పాములకి గ్రద్దలకి ఆజన్మ వైరం ఉన్నా గాని పాము జాతికి చెందిన ఆదిశేషుణ్ణి, పక్షి జాతికి చెందిన గరుత్మంతుణ్ణి విష్ణువు తన సేవకులుగా నియమించుకోవడం అంటే సత్వగుణం యొక్క ప్రాధాన్యత, విశిష్టత మనకు అర్థమవుతోంది. కశ్యపుడికి ఇద్దరు భార్యలు. ఒకరు నాగజాతికి తల్లి అయిన కద్రువ ఒక భార్య అయితే, పక్షి జాతికి చెందిన తల్లి అయిన వినత మరో భార్య. కద్రువ ఒకసారి మోసం చేసి వినతను తన దాసిగా చేసుకుంటుంది. ఆదిశేషువు ఆ అధర్మాన్ని సహించలేక తల్లిని సోదరుని విడిచిపెట్టి బ్రహ్మ గురించి తపస్సు చేసి భూభారం వహించేలాగా వరం పొందుతాడు. ఆ విధంగా ఉత్తమ గుణాలు పెంచుకుని విష్ణువుకి సయ్యగా మారే అదృష్టాన్ని పొందుతాడు ఆదిశేషుడు. ఆదిశేషుని సోదరుడైన కాళీయుడు దీనికి భిన్నం. తన విషంతోటి యమునా నదినంతా నింపివేసి అందులో ఉండే జీవజాలాన్ని నాశనం చేయాలనుకుంటాడు. సాధనతోటి ఆదిశేషుడు ఉన్నత స్థితికి చేరుకుంటే అజ్ఞానంతో అహంకారంతో కాళీయుడు మరింత పతనావస్థకు చేరుకుంటాడు. సత్వగుణాన్ని అలవాటు చేసుకున్న ఆదిశేషుడు ఉన్నత స్థితికి చేరుకుంటే కాళీయుడు తమోగుణంతో అహంకారంతో పతనావస్థకి చేరుకున్నాడు. అంటే నాగుల చవితి రోజున నాగారాధన చేయడం అంటే మనలో ఉన్న రజో తమో గుణాలను విసర్జించి సత్వగుణాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పడమే ఈ నాగుల చవితిలో ఉన్న అంతరార్థం. ఇక ఈ నాగుల చవితి పండుగను జ్యోతిష్య పరంగా చూస్తే కుజగ్రహము, రాహుగ్రహ దోషాలున్నవారు, అలాగే సంసారంలో సమస్యలున్నవారు ఈ కార్తీక మాసంలో షష్ఠీ తిథిలో గాని, చతుర్దశి తిథిలో గాని, మంగళవారం నాడు గాని, చతుర్దశి బుధవారం కలిసి వచ్చిన రోజు గాని ఆ రోజంతా ఉపవాసం ఉండి నాగారాధన చెయ్యాలి. ఇక నాగుల చవితి రోజున వారి ఇంటి ఆచార వ్యవహారాలను బట్టి, ఆన్వాయితీని బట్టి నాగేంద్రుణ్ణి అర్చిస్తారు. నాగుల చవితి పండుగ దేవాలయాలలో కన్నా ఊరి పొలిమేరల్లో ఏర్పడే పుట్టలలోనే ఎక్కువగా పూజలు జరుగుతాయి. ముందుగా నాగేంద్రుడి పుట్ట దగ్గరికి వెళ్ళి చక్కగా శుభ్రం చేసుకుని అక్కడ ముగ్గులు పెట్టి దీపారాధన చేసి నాగేంద్రుణ్ణి యథాశక్తిగా అర్చిస్తారు. అలాగే పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇక నాగేంద్రుడి పుట్టలో తమ కుటుంబ సభ్యుల గోత్రనామాలతోటి చిమ్మిలి చన్మిడి ముమ్మారు అంటే మూడు సార్లు వేసి అలాగే ఆవు పాలు కూడా మూడు సార్లు పోస్తారు. ఇలా నాగేంద్రుడి పుట్టలో ఆవు పాలు పోసేటప్పుడు పాహి పాహి సర్పరూప నాగదేవదయామయ సత్సంతానం సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా అంటూ ఈ మంత్రాన్ని స్మరిస్తూ ప్రదక్షిణ చేస్తూ పుట్టలో పాలు పోసి చిమిలి చనిమిడి మొదలైనవన్నీ అలాగే తమ వెంట తెచ్చుకున్న నైవేద్యానికి సంబంధించిన అరటిపళ్ళు మొదలగునవన్నీ కూడా నివేదన చేస్తారు. ఆ తర్వాత తమ వెంట తెచ్చుకున్న నూకలు అంటే బియ్యపు రవ్వకు సంబంధించిన నూకలు ఆ పుట్టలో వేస్తూ, ఓ నాగేంద్ర, మాకు సంతానం కావాలి, నీకు నూకలు ఇస్తున్నాము, మాకు మూకలు నివ్వు, పిల్లల మూకలు నివ్వు అని అడుగుతారు. పిల్లల మూకలు అంటే సంతానాన్ని ప్రసాదించమని. మరికొందరు తమ ఆచారాన్ని బట్టి ఆ నాగేంద్రుడి పుట్టలో కోడిగుడ్లు మొదలైనవన్నీ సమర్పిస్తారు. ఇక నాగారాధన అయిన తర్వాత పిల్లలందరూ కలిసి అక్కడ సంతోషంగా దీపావళి టపాసులు వెలిగిస్తారు. మరికొంతమంది అయితే మాత్రం నాగేంద్రుడికి ఇబ్బంది కలుగుతుందేమో అని ఉద్దేశంతో ఎటువంటి టపాసుల శబ్దము చేయరు. ఈ విధంగా సర్పారాధన వల్ల స్త్రీలకు ఎంతో శుభము, అలాగే సుఖ సంతానం కలుగుతుందని, అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభిస్తాడని విశ్వాసము. ఈ విధమైన నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి సత్సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. మనమందరము కూడా దేవాలయాల్లో చూస్తూనే ఉంటాము. మెలికలతో ఉన్న నాగేంద్రుడి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా నాగుల చవితి నాడు నాగేంద్రుణ్ణి శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు నయమవుతాయని, ఆరోగ్యవంతులు సౌభాగ్యవంతులు అవుతారని ఋషివచనం. ఇక సంతానాన్ని కోరుకునేవారు నాగారాధన చేయడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే, వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న చోట నాగ ప్రతిష్టలు జరుపుతారు. ఈ విధంగా ప్రతిష్ఠ చేసిన చోట నాగారాధన చేసి ఆ నాగేంద్రుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల వేప చెట్టు నుండి రావి చెట్టు నుండి వచ్చే గాలి వల్ల స్త్రీలలో ఉండే గర్భస్య సమస్యలు దోషాలు అన్ని నివారణ అవుతాయి. అందువల్లనే రావి చెట్టు వేప చెట్టు ఉన్న చోట ప్రదక్షిణ చేయమని చెప్పడంలో ఉన్న అంతరార్థం. ఇక నాగుల చవితి రోజున నాగేంద్ర పుట్ట దగ్గర, ఓ నాగేంద్ర, మేము మా వంశంలో వారమందరము కూడా నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున నీ తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నా వాడనుకో, పడగ తొక్కితే కస్సుబుస్సుమని మమ్మల్ని భయపెట్టకు తండ్రి అంటూ పుట్టక ప్రదక్షిణలు నమస్కారాలు చేయాలని మన పెద్దవారు తెలియజేస్తూ ఉంటారు. ఇక నాగుల చవితి రోజున కలిదోష నివారణ కోసమని కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహే కీర్తనం కలినాశనం అంటూ ఈ మంత్రాన్ని పఠించడం వల్ల కలిదోష నివారణ అవుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాగే సర్పారాధన చేసే వారి వంశము తామర తంపరగా వర్ధిల్లుతుందని భవిష్యత్ పురాణం తెలియజేస్తోంది. ఇదండి నాగుల చవితి యొక్క విశిష్టత. అలాగే నాగారాధన వల్ల కలిగే ఫలితాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. అందువల్ల శుభాలను, సంతోషాలను, సంతానాన్ని ప్రసాదించే ఆ నాగేంద్రుణ్ణి మనమందరము కూడా అర్చిద్దాము. అలాగే మనకి ఉన్న కాలసర్ప దోషాలు, నాగదోషాలు కూడా నివారింపబడాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరుకుందాము.